నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈ జిల్లాలలో స్కూల్స్ కు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ లోని వరదలు బీభత్సం సృష్టించాయి. ఎడతెరపు లేకుండా కురిసిన వర్షాలతో చాలా ప్రాంతాలలో భారీ నష్టం జరిగింది. వాగులు వంకలు ఉప్పొంగి ఊళ్ళోకి వరద నీరు చేరింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటిన పలు జిల్లాలపై దాని ప్రభావం కొనసాగుతుంది. పశ్చిమ గోదావరి జిల్లాలలో మరో 24 గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించింది. దీంతో జిల్లా యంత్రాంగం అలర్ట్ అయ్యింది. జిల్లాలోని అన్ని స్కూళ్లకు కలెక్టర్ నాగరాణి మంగళవారం సెలవు ప్రకటించారు. భారీ వర్షాల కారణంగా సెలవు ప్రకటిస్తున్నట్లు ఆమె తెలిపారు. వర్షాలు తగ్గే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల వాసులు పునరావాసాలకు వెళ్లాలని సూచించారు. జిల్లాలోని వర్షాల కారణంగా వచ్చే వరదల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులను కలెక్టర్లు ఆదేశించారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికే కురిసిన వర్షంతో చాలా చోట్ల పంటలు నీట మునిగాయి. ప్రాంతాలలో ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. వాగులు పొంగడంతో రోడ్లపైకి భారీగా వరద ప్రవాహం చేరింది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఎగువన కురిసిన వర్షాలకు అటు జిల్లాలలో ఉన్న ప్రాజెక్టులకు భారీగా వరద ప్రవాహం చేరింది. దీంతో జలాశయాలన్నీ నిండుకుండలాగా మారాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.